Date, place.
మధ్యలో హెల్త్.
రోజు యాక్చువల్గా ఈరోజు మనం ఇక్కడ అసెంబుల్ అవడానికి జనవరి 4వ తారీఖున మనం బీచ్ వాక్ కండక్ట్ చేస్తున్నాము. దానికి మన యొక్క వైజాగ్ ప్రజలందరినీ దీంట్లో ఈవెంట్లో పాల్గొనాలని మీ పత్రికా సమూహంగా తెలియజేయాలన్న ఇంటెన్షన్తో మనం ఈ రోజున అసెంబుల్ అయ్యాము. జనవరి 4, 2015 ఆదివారం నాడు విశాఖ నుంచి మనం భీమిలి వరకు బీచ్ వాక్ నడుస్తుందండి. యాక్చువల్లీ ఇది starting DSR MVP colony DSR gardens ఎదురుగుండా ఎస్కేఎస్ ట్రావెల్స్ బస్ ట్రావెల్స్ది ప్లేస్ ఉందండి. అక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది ఈవెంట్. ఈవెంట్లో ఏంటంటే 15 types of walk competition, around 10 types of మన రన్నింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి. దీంట్లో పీపుల్ మధ్యన ఉండాలి అన్న మోటోతో మేము ఏంటంటే లాస్ట్ ఇయర్ దీన్ని ఇనిషియేటివ్గా తీసుకున్నాము.